130 దాదాపు 2000 ఓట్లు ఉన్నాయి అక్కడ.
ఓకే
అంటే సబ్జెక్ట్ కరెక్షన్. అయితే ఈ 18 ఇక్కడ ఈ వార్డుకు ప్రాతినిధ్యం వహిస్తుంది YSRCP.
ఓకే
YSRCP councillor దీనికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. అయితే ఈ అసెంబ్లీ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి పడ్డ ఓట్లు ఒకటే ఈడ.
ఓకే.
కనీసం ఈ కౌన్సిలర్ ఆయన భార్యనే వేయాలి కదా, మరి ఎటుపోయింది ఓటు?
అరే అవును, ఇంటోళ్ళని వేయాలిగా పాపం. అవును,
సంథింగ్ ఏదో జరిగిందనేది ఒక చర్చనైతే జరుగుతూ ఉంది.
ఆరోపణ ఎట్లా వస్తుంది?
మరి 40% ఓటు బ్యాంక్ వస్తుంది, 40% ఓటు బ్యాంక్ వస్తుంది, 11 సీట్లు వస్తాయి. ఇక్కడ ఒడిశాలో బీజేడీ, బీజు జనతాదళ్ ఏదైతే ఉందో బీజేడీ పార్టీకి 50 స్థానాల దాకా వస్తాయి, ఒక్క ఎంపీ కూడా రాదు. అసెంబ్లీలో ఏమో 50 ఎమ్మెల్యేలు వస్తాయి, ఇట్లా ఒక్కటి కూడా రాదు.
ఒక IT expert ఏమంటున్నాడంటే అసలు యాక్చువల్గా ఇప్పుడు ఒకవేళ ఇక్కడ 1800 ఓట్లు ఉన్నాయి అనుకో, 1800 ఓట్లు ఉంటే ఈ 1800 ఓట్లల్లా ఒకవేళ ఒక పార్టీకి, ఎక్స్ పార్టీకి ఒక 800 ఓట్లు, వై పార్టీకి 800 ఓట్లు, 8 8 16, ఇంకా 200 ఓట్లు, ఇంకా జెడ్ పార్టీకి 200 ఓట్లు వచ్చినాయి అనుకో.
జెడ్.
వస్తే అయితే ఏమైందంటే అసలు యాక్చువల్గా ఎక్స్ పార్టీ గెలవాలని డిసైడ్ చేస్తారట. డిసైడ్ చేసేసి ఆటోమేటిక్గా ఒక 400 ఓట్లు, అంటే ఇప్పుడు ఇంత ఏం వస్తాను కాదు, ఒక 400 ఓట్లు వాళ్ళు డిసైడ్ చేసేసి ఇంత పర్సెంటేజ్ అని డిసైడ్ చేస్తారు. ఓ 400 ఓట్లు ఇక్కడ ఎక్స్ నుంచి అది జెడ్ నుంచి వై నుంచి 400 ఓట్లు ఇక్కడికి వచ్చేస్తాయి. 400 ఇక్కడికి వచ్చేస్తే 1200 ఓట్లు అవుతాయి. ఎట్లా వస్తాయి ఇవి అంటే, ఇవి ఏం చేస్తారంటే ఈవీఎంలు ఉంటాయి కదా, ఈవీఎంలు ఉంటే మనం స్లిప్లు అయితే లెక్క పెట్టాం కదా. అయితే ఈ రోజు ఎప్పుడు రిజల్ట్ ఇస్తారో, కాదు ఎప్పుడు రిజల్ట్ ఇస్తారో,
అయితే మీకు విషయం తెలుసా? మీకు తెలియని విషయం ఏంటంటే స్లిప్పులు కూడా మారిపోతాయట, స్లిప్పులు కూడా మారిపోతాయట. నాకు ఒక రీసెర్చ్ వాళ్ళు తీసిర్రు, దానికి యాపిల్, ఆరెంజ్, గుమ్మడి పండు అని మూడు పెట్టి ఓట్లు వేసిర్రు.
ఇక అది ఇంకా డేంజర్ ఇక అది. కానీ
అవి నిజంగానే పడ్డాయి, అలా చూస్తే లేవు.
అయితే ఇక్కడ ఏమైతుందంటే ఇప్పుడు ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు ఇది అంటే, ఇప్పుడు ఈ 1200 ఓట్లు ఎట్లా వచ్చినాయి అంటే ఇది హైట్ పెడతారు. అసలు యాక్చువల్గా ఈ 400 ఓట్లు ఇక్కడ వాడాలి కదా, ఇవి హైట్ పెడతారు. హైట్ పెడితే అప్పుడు కనిపించాయి, ఎప్పుడు మనం ఓట్లు వేసినప్పుడు కనిపించేది. కానీ ఏం చేస్తారంటే ఈ హైట్ పెట్టిన తర్వాత దానికి ఒక డేట్ ఫిక్స్ చేస్తారు. అంటే ఇక వారం రోజుల తర్వాత లేకపోతే 3 రోజుల తర్వాత అని చెప్పేసి ఆ హైట్ పెడతారు. 3 రోజుల తర్వాత ఆటోమేటిక్గా ఈ ఓట్లు ఇక్కడికి వెళ్ళిపోతాయి, జంప్ అయిపోతాయి. జంప్ అయిపోయిన తర్వాత 800 ఓట్లు 1200 ఓట్లు అయిపోతాయి. హైడ్ పెట్టే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం కూడా హైడ్ పెట్టిన తర్వాత ఇంత దానికి డేట్ ఇట్లా ఇస్తే అవి
దీంట్లో ఎలక్షన్ కమిషన్ చెప్పే మాట ఏంటంటే
అంటే దీనికి మ్యానిపులేట్ చేయాల్సిన అవసరం లేదు. దాన్ని ఏది దాన్ని ఏమంటారు, దాన్ని ఏమంటారు, హైజాక్ ఏమంటారు, హ్యాక్ చేయాల్సిన అవసరం లేదు.
హ్యాక్ చేయాల్సిన.
హ్యాక్ చేయాల్సిన అవసరం లేకుండే ఫస్ట్ దాంట్లో సిస్టంలో ఆటోమేటిక్ ఇట్లా పెట్టేస్తే ఈ డేట్ తర్వాత ఈ డేట్ తర్వాత ఆటోమేటిక్గా దానికి పెరిగిపోతాయి ఓట్లు ఏదైతే మనం అనుకుంటున్నామో.
ఇవన్నీ ఈసీఐలు తయారు చేస్తారు.
మరి ఎవరు తయారు ఎలక్షన్ కమిషన్ చెప్పే మాటనేమో మా ఈవీఎంలు నీళ్ళలో వేసినా నానవు, అంత పవిత్రమైన, మా ఈ నిప్పులలో వేసిన కాలేటీగా అంత పవిత్రమైనటువంటి ఈవీఎంలు ఇవి.
అని అంటున్నారు. ఇది నానే కానీ
అసలు ఈ ఈవీఎంలు ఒక వాస్తవానికి మన ఈవీఎంలు మూడు నాలుగు దేశాలకు ఇంకా సపోర్ట్ చేస్తా ఉన్నారు ఈ ఈవీఎంలతోటి. ఎవరేం చేసినప్పటికీ కూడా ఇక్కడ ఒక ఆలోచన ఏంటంటే, ఇప్పుడు యూరోపియన్ కంట్రీస్, డెవలప్డ్ కంట్రీస్ ఎందుకు ఈవీఎంలను వాడతలేవు, ఎందుకు వాళ్ళు ఈవీఎంలను తిరస్కరిస్తా ఉన్నారు? ఎలాన్ మస్క్ చెప్పిండు కదా, ఎక్స్ సిఇఓ, ఎక్స్ ఇప్పుడు ఎలాన్ మాస్కే చెప్పిండు కదా, ఏమని ఏమన్నాడు?
హ్యాక్ చేయొచ్చు అని.
ఈవీఎంలు హ్యాక్ చేయొచ్చు అని చెప్పి చెప్పిండు. చెప్పిన తర్వాత ఎలక్షన్ కమిషన్ స్పందించింది, ఏ అట్టెట్లా చేస్తారు అంటే ఈ ఎలాన్ మస్క్ అంత టెక్నాలజీ మన ఈసీఐ దగ్గర లేదు, అది ఒప్పుకొని తీరాల్సిందే. చెప్పినప్పుడు ఎందుకు చెప్పిండు, ఏం కథ, ఆయన దగ్గర ఉన్నటువంటి